Malupu tv సమర్పణ ఎమ్మెల్యేకి అభినందనలు తెలిపిన నగర పంచాయతీ నాయకులు. నిన్నటి శుక్రవారం పన్నెండవ తేదీన కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి కమలాపురం నగర పంచాయతీలో పర్యటించి అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించి వర్షాకాలం వచ్చింది అని వెంటనే చర్యలు తీసుకోకపోతే ప్రజలు చాలా ఇబ్బందులు పడతారని, వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వ అధికారులను ఆదేశించడం, అధికారులు కూడా వెంటనే చర్యలు చేపట్టడం చాలా ఆనందంగా ఉంది అని, ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే కూడా ఇలా చేయలేదు అని ప్రజలు అనుకోవడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది అని జిల్లా మైనారిటీ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా B C vice president Shankar Yadav, Kapu నాయకులు దాది రామయ్య, పల్లె రామ సుబ్బారెడ్డి, శేషారెడ్డి, ఎల్లారెడ్డి, రమణారెడ్డి, ఈశ్వర్రెడ్డి, రామిరెడ్డి, సుబ్బిరెడ్డి పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
నమస్కారం. ఈరోజు ప్రెస్ మీటు పెట్టడానికి కారణం మన యువ నాయకుడు, మన కమలాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పుత్తా చైతన్య రెడ్డి గారు కమలాపురం నియోజకవర్గంలో ఏం కడప జిల్లాలో ఏం ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తున్నారు. ఎందుకంటే చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా ఉండి అధికారులతో మమేకమై ప్రతి సమస్య కూడా కమలాపురం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా వస్తే నేనున్నానమ్మా, నీకు ఏం కావాలని నా దగ్గరికి రాండి అని చెప్పి ప్రేమతో పలికిరించి చిరునవ్వుతో నగి ప్రతి ఒక్కరి సమస్య కూడా సింపుల్గా చేస్తాడు. నేనున్నాను, భరోసా ఇస్తున్నానమ్మా, మీరు నా కాడికి రాండి ఏ దానికైనా అని. కమలాపురం నగర పంచాయతీలో ముప్పై సంవత్సరాల నుంచి నేను కూడా రాజకీయ చరిత్రలో ఉండా, ఇట్లాంటి ఎమ్మెల్యేని ఎప్పుడు చూడలే. ఎందుకంటే డ్రైనేజ్ గురించి, సిమెంట్ రోడ్ల గురించి, ప్రజల గురించి, నీళ్ళ గురించి అధికారులను పిలిచి పొద్దునే ఏడు గంటలకు వచ్చి ప్రజల సమస్య కనుక్కోవాలా, డ్రైనేజీలో పోయి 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 ముందు ఉండే ఎమ్మెల్యేలు గారు ఎవరు కూడా చేయని పని నేను చేస్తాను అని చెప్పి ప్రజలకు ఏ కాలంలో నీళ్లు పోకుండా ఉంది ఇంజనీర్లు పిలిపించి మాట్లాడితే ప్రతి ఒక్కరు కూడా నిజ మన కమలాపురం నగర పంచాయతీలో అభినందిస్తున్నారు. ఇట్లాంటి ఎమ్మెల్యేను, ఇలా నాయనను ఇట్లాంటి వాళ్ళ మేము పోగొట్టుకునింది ఇన్ని సంవత్సరాలు. ప్రజల సమస్యల గురించి ఇంత ప్రేమతో పలకరిస్తూ ప్రజలలో ఇంత అమేకమై ప్రజల సమస్య గురించి పట్టించుకోవడము ఇట్లాంటి వాళ్ళగా మేము ఎమ్మెల్యే పదవి ఇవ్వకపోకుండా ఏ పని చేయని వాళ్ళకు, ఎప్పుడు తిరగ తిరగని వాళ్ళకు పదవి ఇచ్చి మా బాధలు ఇట్లాంటి ఎమ్మెల్యేకు చెప్పుకునే మా అదృష్టమని భావిస్తున్నారు నగర నగర పంచాయతీలో నిన్న తిరగడం తిరగడం ఎమ్మెల్యే.
ఎందుకంటే మా యువ యువ నాయకుడు ప్రతి ఒక్కరికి కూడా నిజవర్గంలో కానీ, జిల్లాలో కానీ, అధికారుల్లో కానీ, జిల్లా పరిషత్లో మాట్లాడాము, మండలంలో మీటింగ్లో మాట్లాడాము, నగర పంచాయతీలో మాట్లాడాము, ప్రతి దానికి కూడా అధికారులతో బాగా మమేకమై మాట్లాడి, అయ్యా అవినీతి వద్దు, మా నాయన నేర్పించింది ఒకటే ఒకటి నీతిగా ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు పని చేయాలని అధికారులతో డైరెక్ట్గా మాట్లాడి, ఇంకొకసారి మీరు ఈ పని చేయకుంటే మీ మీద చర్యలు తప్పవు అని హెచ్చరించే నాయకుడు మా ఎమ్మెల్యే గారు పుత్తా చైతన్య. ఇట్లాంటి ఎమ్మెల్యేకు ఇంకా ఒక మూడు సార్లు ఐదు సార్లు మేము గెలిపించుకోవాలి, ఎల్లకాలం ఇతనే మాకు ఎమ్మెల్యే కావాలని ఇప్పుడే ఒక నెలకే ప్రజలలో అంత ప్రేమ సంపాదించుకునే నాయకుడు మన పుత్తా చైతన్య రెడ్డి గారు. పుత్తా చైతన్య రెడ్డి గారి ఎమ్మెల్యే గారి తరఫున ఈ ప్రజానికానికి ఇంత ప్రేమ పంచడంతో మాకు కూడా నాయకులు కూడా మా నాయకుడు తిరుగుతాడని మాకు కూడా ప్రేమ కలిగి ఈ ప్రెస్ మీట్ లో మా అభిమానం చెప్పుకోవాలని ఈ ప్రెస్ మీట్ పెట్టిన ప్రజలకందరికీ అంత ప్రేమ పంచుతారని దానికి మా ఎమ్మెల్యే గారి మీద అప్పుడే ఇంత ప్రేమ పెంచుకునే దానికి మన నగర పంచాయతీ నిజవర్గము కడప జిల్లా ప్రజలకందరికీ నా అభినందనలు. అందరికీ ప్రతి ఒక్కరికి నేను ఇట్నే మీ ప్రజాభిమానం కొనసాగాలని నేను భావిస్తున్నాను. జై పుత్తా నరసింహారెడ్డి, జై చైతన్యారెడ్డి, జై చంద్రబాబు నాయుడు గారు.